మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఘననామానికి మహిమ కలుగును గాక. అంత్యకాల వర్తమాన సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన నామం పేరట శుభములు తెలియజేస్తున్నాను. యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను ఈ మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేకమైన అద్భుతమైన విషయాలు చదివి ఆడియో రూపంలో మీకు అందించడానికి దేవుడు ఎంతగానో కృప చూపుతూ ఉన్నాడు. అనేకమైన విషయాలు వింటున్న మీరు మీ యొక్క విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ దినదినము విశ్వాస జీవితాన్ని బలపరుచుకుంటూ అభివృద్ధిలోకి నడిపించుకుంటూ క్రీస్తు కొరకు యథార్థంగా జీవించాలని, ఎత్తబాటు వరకు స్థిరంగా ఉండాలని ఎంతో ఆశపడుతున్నాను. అనేక నూతన ఆత్మలను క్రీస్తు కొరకు రక్షించాలని, క్రీస్తు సువార్తను ప్రబలింప చేయాలని క్రీస్తు కొరకు ప్రయాసలో మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్. విలియం బ్రెన్హామ్ జీవిత చరిత్రలోని కొన్ని ముఖ్యమైన భాగాలను చదివి మీకు వినిపించడానికి నేను ఎంతో ఆశపడుతున్నాను. ఎన్నో భాగాలను చదివి వినిపించడం జరుగుతుంది. ఈరోజు మీకు అందించబోతున్న అంశము క్రుంగదీసిన భార్య మరియు కుమార్తె మరణం. తరువాత తన స్నేహితుడు డాక్టర్ శ్యామ్ అడియార్ ఆధ్వర్యంలో ఆమెకు ఆరు నెలల పాటు చికిత్స ఇప్పించెను. తన భార్య వైద్యం కొరకు అతడెంతో అప్పు చేశాను. మెరుగైన వైద్యం కొరకు లూయిస్ will నుండి క్షయవ్యాధి నిపుణుడగు డాక్టర్ మిల్లర్ని రప్పించాడు. అతడు కూడా వచ్చి వైద్యం చేశాడు. కానీ పరిస్థితి మరీ దిగజారిపోయింది. ఆమె బ్రతికే ఆనవాలు కనబడకపోయింది. జూలై ఇరవై రెండు గురువారం అతడు విధి నిర్వహణలో ఉండగా రేడియో ప్రకటన ద్వారా ఆసుపత్రికి పిలువబడెను. డాక్టర్ శ్యామ్ అడియార్ దుఃఖముఖుడై కడసారి హోపును చూడమని అతడిని లోనికి పంపాడు. ఎలాగైనా సరే ఒకసారి ఆమెతో మాట్లాడుటకు అవకాశం ఇవ్వు ప్రభువా అని ప్రార్థించుకుంటూ ముందుకి నడిచాడు. దగ్గరకు వచ్చి తీవ్రమైన దుఃఖముతో ఆమెను కదిలించాడు. స్పందనేమీ రాలేదు. ప్రార్థించి కన్నీరు విడుచుచు మరలా పిలిచాడు. అప్పుడు ఆమె కనురెప్పలు కొద్దిగా కదిలాయి. వెలుచున్న నన్ను నీవెందుకు వెనుకకు పిలిచావు అని మెల్లగా అన్నది. వెళ్ళుచున్న నన్ను నీవెందుకు వెనుకకు పిలిచావు అని మెల్లగా అన్నది హోప్. నీవెక్కడికి వెళ్ళుటలేదు ప్రియా అని బదులిచ్చాడు బ్రన్హాం. లేదు, నేను వెళ్ళుచున్నాను. అదెంతో మహిమకరమైన ప్రయాణం. ప్రకాశమానమైన ఇద్దరు దేవదూతలు నాకు ఇరువైపులా నిలిచి నన్ను ఇంటికి తీసుకువెళుచున్నారు. ఈలోగా నీవు పిలుచుట విని నేను వెనుకకు వచ్చి తిని అని అన్నది హోప్. ఇంకా ఆమె ఇలా అన్నది, నేను నీకు త్వరగా కొన్ని సంగతులు చెప్పవలెను. ఎందుకనగా నేను తిరిగి వెళ్ళవలసి ఉన్నది. వారు నా కొరకు వేచి ఉన్నారు. మనము అమ్మ బ్రూమ్ బాక్ మాట వినకుండా ఉండవలసినది.
ఆ పెంతుకోస్తు జనులు సరైన వారు. ఒక రోజున నీవు వారి మధ్యకు వెళ్తానని, మన బిడ్డలను వారి వలె పెంచుతానని నాకు మాట ఇమ్ము. నీవు ఎంతో ఇష్టపడే తుపాకీని కొనుట కొరకు కొంత సొమ్మును నేను దాచాను. దానిని ఇంట్లో పైన మచ్చు మీద ఉంచిన మడత మంచం కింద దానిని దాచాను. వెళ్ళి దానిని కనుగొని నీకిష్టమైన తుపాకీని కొనుక్కొనుము. నీ ఒక మంచి భక్తిగల అమ్మాయిని వివాహం చేసుకొనుము. ఫోర్ట్ వేన్లో నీవు నాకు కొని తెచ్చిన రేయాన్ చెప్పులను నీ అనుమతి లేకుండా మీ అమ్మకు ఇచ్చాను. ఇన్నాళ్ళు ఈ విషయం మీకు తెలుపునందుకు నన్ను క్షమించుము. సేవ అనే పొలములోనే నిలిచియుండుము అని చెప్పినది. అంతటా అతడు ఆమెతో ఇలా అనెను, ప్రియా, నిన్ను వాల్నట్ రిడ్జ్ నందు పాతిపెట్టెదను. నా సమాధి కూడా నీ ప్రక్కనే ఉండునట్లు చేసేదను. యేసు రాకడికి ముందు నేను సజీవుడిగా ఉండినట్లయితే యుద్ధభూమిలో ఉండి పరిశుద్ధాత్మ సువార్తను కడవరకు బోధించెదను. ఆకాశముల నుండి యేసు ఏతించినప్పుడు, నూతన యెరూషలేము దిగివచ్చినప్పుడు తూర్పు గుమ్మము యొద్ద అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో కలిసి నీవు నిలిచియుండుము. బిల్ బిల్ అని గట్టిగా కేకలు వేయుము. అప్పుడు నేను బిల్లీ పాల్ని, షారోనుని కలుపుకుని తూర్పు గుమ్మం యొద్ద నిన్ను కలుసుకొందును. అంతటా అతడు ఆమెను కడసారిగా ముద్దాడెను. హోప్ చిరునవ్వు నవ్వి చేతులు బిగించుకొనెను. ఇరవై నాలుగు ఏళ్ల హోప్ తనువు చాలించి ఆవలిగట్టుకు చేరుకొనెను. హోప్ మరణం వలన కృంగిన బ్రెన్హామ్ తన ఇంటికి తిరిగి వచ్చెను. హోప్ లేని ఆ ఇల్లు అతనికి శూన్యంగా కనబడెను. తన భార్య తుపాకీ కొరకు దాచిన ధనమును కనుగొని ఎంతగానో ఏడ్చుకొనెను. తన భార్య వైద్యం కొరకు ఎంతో అప్పు ఉన్నను ఆమెకిచ్చిన మాట ప్రకారం తర్వాత కాలమందు ఆ తుపాకీనే అతడు కొనెను. ఒకసారి అతడు తన భార్యతో ఉన్న మధురమైన జ్ఞాపకాలను తలంచుకుంటూ రోదించుచు మంచం మీద వాలి ఉండగా పొరుగువారైన ఫ్రాంక్ బ్రాయ్ మరియు అతని కొడుకు ఫ్లెచ్చర్, మెడా తండ్రి సహోదరుడు, లోనికి వచ్చి షారోన్ రోజ్ మెదడువాపు వ్యాధి వలన మరణపు అంచులో ఉన్నదని, డాక్టర్ శ్యామ్ అడియార్ వైద్య పర్యవేక్షణలో ఉన్నదని తెలిపారు. అది విని అతడు నేల మీద కూలబడిపోయాడు. వారే అతడిని తమ ట్రక్కులో ఆసుపత్రికి తీసుకువెళ్లారు. డాక్టర్ శ్యామ్ అతడితో అది తల్లి వలన బిడ్డకు సంక్రమించిన అంటువ్యాధి అని, బిడ్డ బ్రతకటం కష్టమని తెలిపాను. అప్పుడు అతడు తన బిడ్డను చూపమని కోరెను. బిడ్డ అంటువ్యాధి సోకి ప్రత్యేక గదిలో ఉంచినందున అతడిని లోనికి వెళ్ళనీయలేదు. తన బిడ్డను ఎలాగైనా సరే తాను చూచినట్టు అనుమతించమని గట్టి పట్టు పట్టెను. ఎట్టకేలకు డాక్టర్ శ్యామ్ అతడిని కొన్ని జాగ్రత్తలతో లోనికి పంపెను.
ప్రత్యేక గదిలో మరణపు పడకపై ఉన్న బిడ్డను చూచి అతడెంతో చలించిపోయాడు. షారోన్ అని దగ్ధద స్వరంతో పిలిచాడు. బిడ్డ మెల్లగా తల త్రిప్పి కొద్దిగా కదిలెను. కళ్ళు తెరవలేని స్థితిలో ఉండెను. అతడెంతో వేదనాభరితుడై బిడ్డ దగ్గర మోకరించి ప్రార్థించెను. గత క్రిస్మస్ సమయంలో తన భార్య కొరకు ప్రార్థించినప్పుడు కనబడి దింపబడినట్టుండిన అదే నల్లని తెరను ఇప్పుడునూ దర్శనమందు చూశాను. ఇంకా ఎంతో వేదనభరితుడయ్యను. ఆ సమయమందు అపవాది పలు విధములుగా ఆలోచనలను అతనిలోకి పంపినది. కానీ అతడు వాటిలో ఏ ఒక్కదానికి లొంగలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకే మహిమ అని ధైర్యంగా యోబువలే పలికెను. తరువాత అతడు నిలిచి తన బిడ్డను ఉంచిన ఆ మంచమును ఆనుకొని ఇలా పలికెను, షారోన్, దేవదూతలు నీ ఆత్మను కొనిపోయిన తర్వాత నేను నిన్ను నీ తల్లి ఒడిలో చేర్చెదను. పంతొమ్మిది వందల ముప్పై ఏడు జూలై ఇరవై నాలుగున శనివారం నాడు వాల్నట్ రిడ్జ్ సమాధుల తోటలో హోప్ యొక్క తండ్రి వారి నిమిత్తం కొన్న స్థలమునందు ఆమెను భూస్థాపితం చేసెను. సోమవారం ఉదయం హోప్ సమాధిని తెరిచి తొమ్మిది నెలల తన చిట్టి తల్లి షారోన్ రోజును తల్లిపై ఉంచెను. స్థానిక మెథడిస్ట్ బోధకుడు రెవరెండ్ స్మిత్ సమాధి కార్యక్రమం జరిగించెను. దేవుని మాటను పెడచెవిని పెట్టి నినివేకు వెళ్లకుండా తర్షీషు వాడనెక్కి శిక్షను అనుభవించిన ప్రవక్త యోనావలే బ్రెన్హామ్ పెంతుకోస్తు వారితో వెళ్లకుండా అత్త మరియు భార్య మాట విన్నందుకు ఎంతో మూల్యం చెల్లించెను. ప్రియ సోదరి సోదరులారా, ప్రవక్త విలియం బ్రెన్హామ్ జీవితంలో ఎన్నో శోధనలు, వేదనలు, ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నాడు. ఎంతో కృంగిపోయాడు, ఎంతో వేదనను అనుభవించాడు. కానీ క్రైస్తవునికి ఇవ్వబడిన గొప్ప వరము ఏంటంటే, గొప్ప నిరీక్షణ ఏంటంటే, దేవుడు మన కొరకు ఎన్నో వాగ్దానాలు దాచి ఉంచాడు. నిజంగా ప్రవక్త కొన్ని మెసేజ్ల్లో చెప్పాడు, క్రైస్తవునికి పూల పాన్పు లాంటి జీవితమును దేవుడు వాగ్దానం చేయలేదు, కానీ శ్రమలతో పాటు చాలినంత కృపను ఇస్తానని వాగ్దానం చేశాడు. ఎలాంటి శోధనైనా జయించటానికి నిజంగా ఆ కృప ఉంటే చాలు మన జీవితాల్లో ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి అదే గొప్ప బలమై ఉన్నది మన జీవితానికి. కనుక ఆయన ఇంకో వాగ్దానం చేశాడు, ఏంటంటే శోధిస్తాను కానీ తట్టుకోలేనంతగా మిమ్మల్ని శోధించనని ఆయన వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానాలను చేతపట్టుకుని మనం మన యొక్క ఆత్మీయ జీవితంలో ధైర్యంగా పరిపూర్ణ బలహీనతలో పరిపూర్ణ బలం ఇస్తానని చెప్పిన మాట ప్రకారం ఆ యొక్క వాగ్దానాలపైన ఆధారపడుతూ క్రీస్తులో ఎల్లప్పుడూ జయిస్తూ ముందుకు సాగిపోవటమే ఒక క్రైస్తవుని జీవితం. క్రైస్తవ జీవితం అంటే ఏదో సాఫీగా సాగిపోద్దను, ఆస్తులు అంతస్తులు ఏ వస్తాయని, అంతా సౌకర్యంగా ఉంటుందని, సుఖశాంతులు కలుగుతాయని కాదు. కానీ క్రైస్తవ జీవితం అంటేనే శ్రమల బాట. క్రైస్తవ జీవితం అంటే పూల పాన్పు లాంటిది కాదు. కానీ క్రైస్తవ జీవితం ముళ్ళ బాటని చెప్పిన ప్రకారం నిజంగా క్రైస్తవుడు ఎన్నో శోధనలు అని తప్పదు. సద్భక్తి చేయని ఉద్దేశించు ప్రతి వాడు శ్రమలు అనుభవించక తప్పదన్నట్టుగా వాక్యంలో మనం అనేక శోధనలు దాటుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. నిజంగా బైబిల్లో ఎన్నో రిఫరెన్స్లు మనం చూసినట్లయితే యాకోబు ఒకటో అధ్యాయం పన్నెండో వచనంలో శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. రోమీయులకు ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున? అలాగే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో అందుకు నా కృప నీకు చాలు, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తం విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుదును. ఇలాంటి ఎన్నో బైబిల్ రిఫరెన్స్లు, ఎన్నో వాగ్దానాలు దేవుడు మన కోసం దాచి ఉంచాడు. ప్రియ సోదరి సోదరులారా, ఆ యొక్క వాగ్దానాలపైన మనం ఆధారపడి క్రీస్తు కొరకు ఎల్లప్పుడూ యథార్థంగా నిలబడుతూ, ఎల్లప్పుడూ ఆయన వెంబడిస్తూ సాగితే చాలు, మనము జయించిన మన ప్రభుతో మనం కూడా జయించిన వారముగా నిలబడతాం. మన ప్రవక్త విలియం బ్రెన్హామ్ జీవితంలో అనేక రకాల ప్రతికూల పరిస్థితులు, బహు కృంగిపోయిన పరిస్థితుల్లో, ఇంకా చనిపోదామని నిర్ణయించుకున్న ఆ యొక్క స్థితిలో అప్పుడు వాగ్దానాల మీద ఆధారపడ్డాడు. ఆ వాగ్దానాలు అతన్ని నిలబెట్టినాయి. ఎలాంటి వాగ్దానం అంటే, మరీ ఎప్పుడూ భార్యాబిడ్డల కోసం ఆలోచించకుండా ఉండే గొప్ప నిరీక్షణ, గొప్ప ఆదరణ పొందుకున్నాడు. దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనంలో పరదైసులో పోగొట్టుకున్న తన భార్య, పోగొట్టుకున్న తన బిడ్డ కూతురు ఎంత ఆనందంగా ఉన్నారో చూచి ఇంకెప్పుడు వారి కోసం బాధపడలేదు. కానీ వారిని చూచిన తర్వాత ప్రవక్త చాలా ఆనందంగా వారి కోసం బోధించాడు. అనేక విషయాలు బోధించి అనేక మందిని ఇంకా ఉన్నతమైన ఆత్మీయ స్థితిలోకి నడిపించాడు. తర్వాత ఎంతోగానో ఆదరించబడిన ఆయన ఎంతగానో బలపడ్డాడు. మనము కూడా ఆయన్ని వెంబడించి ఆయన్నే మాదిరిగా తీసుకుని మన యొక్క కాలానికి గొప్ప మాదిరి మన ప్రవక్త విలియం బ్రెన్హామ్. ఆయన్ని వెంబడిస్తే మనం ఎంతగానో ఆదరణ పొందుతాం. ఎఫెసు కాలానికి పౌలు ఎలా మాదిరిగా ఉన్నాడో అలాగే మన కాలానికి మన ప్రవక్త ఎంతో గొప్ప మాదిరిగా ఉన్నాడు. ఆయన యొక్క జీవిత చరిత్రను మనం ఫాలో అవుదాం. ఆయన ఎంతగానో శోధించబడ్డాడు, జయించాడు. మనం కూడా మన యొక్క నిత్య జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఎన్నో శోధనలు ఎదుర్కోవచ్చు, ఎన్నో సమస్యలు ఎదుర్కోవచ్చు. కానీ మనము జయించటానికి చాలినంత కృపను కలిగి ఉన్నామనే విషయం ఎవరు మర్చిపోవద్దు. కనుక దేవుడు మన కొరకు దాచిన గొప్ప ఆశీర్వాదాలను, గొప్ప వాగ్దానాల మీద నిలబడి వాగ్దానాలను ఆయనకి ఎత్తి చూపి ప్రార్థిద్దాం, ఆయనను వెంబడిద్దాం, గొప్ప ఆదరణను పొందుకుందాం. ఈ యొక్క ఎపిసోడ్కి దీని తర్వాత భాగాన్ని లింక్ చేస్తాను. పరదైసును దర్శించు భాగ్యము పొందెను. పరదైసులో ప్రవక్త విలియం బ్రెన్హామ్ తన భార్య పిల్లలను చూచాడు, చక్కగా ఆదరణ పొందాడు. మీరు ఆ యొక్క వీడియోను వీక్షిస్తారని, చక్కగా ఆదరణ పొందుకుంటారని ఎల్లప్పుడూ మీకోసం ప్రార్థిస్తూ క్రీస్తు సత్యాన్ని అనేక మందికి చేరవేసే ప్రయాసలో మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్. Thank.